అందరికీ నమస్కారం. ఉగాది రోజున ఈ వస్తువులను పొరపాటును కూడా ఎవరికి మీ చేత్తో ఇవ్వకండి. కాదని ఇచ్చారంటే మాత్రం అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు. ఉగాది మన తెలుగు ఇంటి తొలి పండుగ. ఈ పండుగతోనే తెలుగువారి కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుంది. ఈ ఉగాది ఈ సంవత్సరం ఏప్రిల్ 9 మంగళవారం నాడు వచ్చింది. కాబట్టి అందరూ మంచిగా ఈ పండుగను చేసుకోవాలని కోరుకుంటున్నాను. అందుకే ఇది తెలుగువారి మొదటి పండుగ అయ్యింది. చైత్రశుద్ధ పాడ్యమి ఉగాదిగా పేర్కొంటారు. ఈ రోజునే బ్రహ్మ సమస్త సృష్టిని ప్రారంభించాడని చెప్తారు. వైకుంఠనాథుడు మత్స్యావతారాలు అనే ధరించి సోమకుడిని సంహరించే వేదాలను కాపాడింది కూడా ఈ ఉగాది రోజున. శాలివాహనుడు పట్టాభిషిక్తుడై కూడా ఉగాది నాడే. ఇలా చెప్పుకుంటూ పోతే ఉగాది పండుగ చాలా విశేషాలు ఉన్నాయి. ఇతిహాసాలు, కథలు మన పురాణాల్లో కనిపిస్తాయి. ఉగాది మనకు పచ్చి ప్రకృతి పండగలాగా కనిపిస్తుంది. అయితే ఉగాది పండుగ రోజు ముఖ్యంగా ఇలాంటి వస్తువులు దానం చేయకూడదు అని పండితులు కూడా చెప్పారు. ఉగాది పండుగ రోజు ఈ వస్తువులను మీరు కనుక దానం చేసినట్లయితే, మీ చేతులతో ఇస్తే మీకు పట్టే అదృష్టమంతా వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది. అంతేకాదు, ఈ వస్తువులను ఇతరులకు ఇవ్వడం వల్ల మీకు శత్రువులు కూడా బాగా పెరిగిపోతారు. ఆర్థిక నష్టం బాగా వస్తుంది. ఈ సంవత్సరం అంతా కష్టాలు పడాల్సి వస్తుంది. పొరపాటున ఉగాది రోజు ఈ వస్తువులను దానం చేసినా, స్వయంగా మీ చేతులతో ఇచ్చినా మీరు అడుక్కునే స్థాయికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. మరియు ఉగాది రోజు ఏ వస్తువులను దానం చేయకూడదు, ఏ వస్తువులను దానం ఇవ్వకూడదు, ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉగాది పేరును వినగానే అచ్చమైన ప్రకృతి పండగ గుర్తొస్తుంది. ప్రకృతి పరంగా చూస్తే చెట్లు చిగురిస్తూ, పూలు పరిమళాలు గుబాలిస్తూ పుడమి తల్లిని పులకింపచేసే వసంత ఋతువు కూడా చైత్రశుద్ధ భాగ్యం నుంచే మొదలవుతుంది. అందుకే ఉగాదిని మనం నూతన సంవత్సరంగా జరుపుకుంటూ ఉంటాము. ఆంగ్లేయులు మాత్రం న్యూ ఇయర్ మాత్రమే కొత్త సంవత్సరంగా అంటారు. కానీ మనకి మాత్రం ఇది స్పెషల్ కదా, కొత్త ధనానికి నాందిగా వర్ణిస్తారు. ఉగాది రోజు కొత్త గొడుగు కొనుక్కుంటే మంచి జరుగుతుంది. ఇలా చేయడం వల్ల ఏడాది పొడుగునా మీ ఇంట్లో డబ్బులు నిలుస్తాయని పండితులు చెబుతున్నారు. దీంతోపాటు మన పెద్దలు అప్పట్లో ఒక విసనకర్రను కూడా ఉగాది రోజు కొనుక్కోవాలని చెప్పేవారు. ఉగాది రోజు కొత్త బట్టలు, కొత్త ఆభరణాలు వేసుకోవడం మామూలే. ఉగాది అలానే ఉగాది రోజు దానం చేస్తే మంచి ఫలితం వస్తుంది అని కూడా మన పూర్వీకులు చెప్పారు. పూర్వం అయితే పండగ పూట విసనకర్రలు దానం చేసేవారు. అలాగే ఇంట్లో ఉగాది పూజ ధవలంతో చేయాలి. ధవలం అనేది సంబంధంతో ఉండే ఆకు.
దీంతో పూజ చేస్తే చక్కటి ఫలితాలను పొందవచ్చు. ఉగాది పచ్చడి చేసుకొని కూడా తప్పకుండా తినాలి అందరూ. ఉగాది రోజు ఇంటి చుట్టాలు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అయితే ఉగాది రోజు పొరపాటున మీ బంధువులకు కానీ, మీ ఇంటి పక్కన చుట్టుపక్కన వాళ్ళకి కానీ ఎవరికి కూడా కత్తెరని కత్తెరలు అంటే అసలు ఇవ్వకండి. మీ చేతులతో ఇచ్చారంటే ఇక అంతే సంగతులు. సాధారణంగా బంధువులు ఇంటికి వచ్చినప్పుడు వంటల్లో హెల్ప్ చేస్తూ ఉంటారు కదా, లేదా ఏదైనా ఫ్రూట్ కొనడానికో, బహుమతులు ఓపెన్ చేయడానికో, దేనికైనా సరే కత్తెరలు అడుగుతూ ఉంటారు. అలాంటి సందర్భాల్లో కూడా వారిని స్వయంగా ఆ వస్తువుని తీసుకోమని చెప్పండి తప్ప మీరు మాత్రం మీ కుటుంబ సభ్యులైనా సరే చేతికి మాత్రం అసలు కత్తిని కత్తెరని అసలు ఇవ్వకండి. ఇది మనకి కొత్త సంవత్సరం కాబట్టి ఉగాది పండుగ ఏ సంవత్సరంలో మొదటి పండుగ అయితే ఈ పండుగ రోజు మీరు మీ బంధువులకు, మీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ, మీ కుటుంబ సభ్యులకైనా సరే ఇవి ఇచ్చారంటే మాత్రం ఉన్న సంబంధం క్షీణిస్తుంది. వచ్చే సంవత్సరానికి వారు మీకు శత్రువులుగా అయ్యే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఉగాది రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా కత్తిని మీ చేతుల నుంచి అసలు ఎవరికి దానం చేయకండి, అసలు ఇవ్వకండి. పదునైన వస్తువులను, ఇనుప వస్తువులను మీ చేతులతో మీరు ఇతరులకు ఇవ్వకండి. ఇస్తే వారు మీకు దూరం అయిపోతారు, వచ్చే సంవత్సరానికి శత్రువులుగా మారుతారు. ఇక ఉగాది రోజు ఇతరులకు ఇవ్వకూడని వస్తువులు, దానం చేయకూడని వస్తువులు ఏంటంటే ఇంకొకటి చీపురి. చీపురు లక్ష్మీదేవి స్వరూపంగా మనం భావిస్తాం. మీ ఇంట్లో ఉన్న చీపురిని బయట వారికి, బంధువులకి, పక్కన వాళ్ళకి కానీ ఎవ్వరికి కూడా అసలు ఇవ్వకండి. మీ ఇంటికి వచ్చిన చుట్టాల చేత కూడా అసలు ఊడవనివ్వకండి. మీ ఇంట్లో మీ బంధువులు ఇల్లు ఊడవడం అంత మంచిది కాదు, అది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ వారే స్వయంగా చీపురుని తీసుకుని ఇల్లు ఊడిస్తే మీరేమనకండి, కానీ మీరు వారి చేతులకు చీపురిచ్చి మాత్రం అసలు ఊడమని చెప్పకండి. అలాగే పక్కింటి వాళ్ళైనా సరే, మన బంధువులైనా సరే, ఎవరైనా కూడా 5 నిమిషాల్లో తెచ్చిస్తాం ఏమన్నా కూడా చీపురు ఇవ్వకండి. కొంతమంది పక్కింటి వారు చీపురుని ఒకసారి ఇవ్వండి ఊడ్చిస్తామని అడుగుతూ ఉంటారు కావాలని, ఎందుకంటే మన అదృష్టం అంతా వాళ్ళకి వెళ్ళిపోతుంది కాబట్టి. ఇలాంటి సందర్భాల్లో కూడా ఎవరిని చీపురు ఇవ్వకండి, ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. అది ఏ చీపురైనా సరే, పుల్లల చీపురైనా కానీ, మనం ఇల్లు ఊడ్చుకునే చీపురైనా కానీ, ఈ రెండిట్లో ఏ చీపురుని కూడా అసలు మీరు ఇవ్వకండి. చీపురు ఉగాది రోజు మీరు మీ చేతులతో ఇతరులకు ఇస్తే ఈ కొత్త సంవత్సరం అంతా కొత్త కొత్త సమస్యలు నిండిపోయి కష్టాలు పడాల్సి వస్తుంది సంవత్సరం మొత్తం. ఉగాది రోజు చీపురున దానం రూపంలో కూడా ఇతరులకి ఇవ్వకూడదు. అసలు చీపురుని దానం అనేది చేయరు. మీ ఇంటిలో ఉన్న సంపాదన అంతా కూడా వెళ్ళిపోతుంది. అలాగే ఉగాది రోజున ఇతరులకి దానం చేయకూడని మరొక వస్తువు ఏంటంటే కొబ్బరి నూనె. వంటలో వాడే కొబ్బరి నూనె కానీ, తలకు రాసుకునే కొబ్బరి నూనె కానీ, ఏ నూనె సరే ఇతరులకు ఉగాది రోజున ఇవ్వకూడదు. ఇంటికి వచ్చిన బంధువులకు కూడా కొబ్బరి నూనె చేతికి ఇవ్వకండి. కావాలంటే వాళ్ళని తీసుకోమని చెప్పండి. మన కుటుంబ సభ్యుల వరకు ఇచ్చుకోవచ్చు.
అలాగే మన తలకి రాసుకోవచ్చు. కానీ పొరపాటును కూడా కొబ్బరి నూనె దానం మాత్రం చేయకండి. పండుగ రోజు దాదాపు తలకు నూనె రాయడం కానీ చిన్నపిల్లలకు బయటకు తీసుకొని వెళ్ళడానికి తలకు నూనె రాస్తారు. ఒకవేళ మీ ఇంటిలో చిన్నపిల్లలు ఉంటే వారికి నూనె రాయవచ్చు. కానీ మీ బంధువుల పిల్లలకు మీ చేతులతో నూనె రాయకండి. అలాగే మీ బంధువులకు మీ చేతులతో నూనె అసలు ఇవ్వకండి. కింద పెట్టి వారిని తీసుకోమని మాత్రం చెప్పండి. ఉగాది రోజున చీపుర్లు, కత్తి, కత్తెరలు అసలు దానం చేయకండి, ఇతరులకు ఇవ్వకండి. కాదని పొరపాటున ఇచ్చారంటే ఆ సంవత్సరం అంతా మీకు కష్టాలు మాత్రం తప్పవు, చాలా హీనస్థితికి వెళ్ళిపోతారు. అలాగే ఉగాది రోజు విరిగిపోయిన, చిరిగిపోయిన పాత వస్తువులు కూడా ఇతరులకి దానం చేయకూడదు. మీకు పనికిరాని వస్తువులు దానం చేయడం వల్ల మీరు ఈ సంవత్సరం ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటారు. చిరిగిన బట్టలు, పుస్తకాలు, వస్తువులు ఇతరులు ఇంకా చాలా ఉంటాయి కదా, అలాంటివి దాన రూపంలో అసలు ఇవ్వకండి. ఉగాది రోజు ఇవ్వకండి, నార్మల్ రోజుల్లో ఇచ్చుకోవచ్చు. ఇలా చేస్తే పుణ్యానికి బదులు పాపం చుట్టుకుంటుంది ఉగాది రోజు ఇస్తే. ఉగాది రోజున మీరు ఇతరులకు ఈ వస్తువులు ఇచ్చినా, దానం చేసినా కొత్త సంవత్సరం అంతా కూడా మీకు కష్టాలు, బాధలతోనే సంవత్సరం మొత్తం గడుస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉగాది రోజు ఈ వస్తువులను దానం చేయకండి. ఉగాది పండుగ నుండి 9 రోజుల పాటు చైత్రనవమి ఉత్సవాలు ప్రారంభం అవుతాయి. ఈ 9 రోజుల పాటు అనేక దేవాలయాల్లో వేడుకలు జరుగుతూ ఉంటాయి. ఈ ఉత్సవాల్లో పాల్గొనే దేవుళ్ళకు మనం భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల మీకు ఆ దేవుళ్ళ ఆశీస్సులు ఎప్పటికీ మనకి కలుగుతాయని పురాణాల్లో చెబుతున్నారు. అలాగే పండితులు కూడా చెప్పారు. ఉగాది రోజున పచ్చడికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నది అనే విషయం మనందరికీ తెలుసు కదా. దీన్ని షడ్రుచుల సమ్మేళనంతో తయారు చేస్తారు. ఆ షడ్రుచుల మన జీవితంలో అనేక విషయాలను సూచిస్తూ ఉంటాయి. అయితే ఉగాది పండుగ రోజున మీరు పూజించే దేవుళ్ళకు సమర్పించే నైవేద్యాల్లో పానకము, వడపప్పు తప్పకుండా ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే ఉగాది నుండి వేసవికాలం ప్రారంభం అవుతుంది కాబట్టి భానుడి బగబగలు తట్టుకోవడానికి పానకం లాంటి ద్రవ్య పదార్థాలు చాలా బాగా ఉపయోగపడతాయి. ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు కొందరు శ్రీరాముని సీతాదేవికి ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ఆ నవమి రోజుల్లో అంటే 9 రోజుల పాటు ఇళ్ళని ఎంతో మనం పరిశుభ్రంగా ఉంచుకుంటూ ఉండాలి. అలాగే తమకు తాము శ్రద్ధగా ఉంచుకోవాలి. దేవుడికి నైవేద్యంగా సమర్పించే మంచి పోషకాహారాలను తింటూ ఉండాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉగాది పండుగను మీరు మంచిగా జరుపుకోవాలని కోరుకుంటూ thank you for watching.